హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ నేను లాస్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, బెంగళూరుకి వెళ్ళాం మేము, రోజా వాళ్ళందరం అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో శనివారాలు పండగ చేసుకున్నాము. తర్వాత ఇంకా రిటర్న్ అయ్యామనేసి ఆ రోజుదన్నమాట. ఇక్కడ మేము కుప్పంకి వచ్చేసాం మా ఇంటికి. ఇది వచ్చేసి ఈశాన్, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి వాడు డ్రాయింగ్ బాగా చేస్తాడని. మొత్తం అలా పేపర్స్ మీద అంత డ్రాయింగ్స్ అంటే ఎల్లో అంతా రాసింది వాళ్ళ అమ్మ అన్నమాట. రోజా రాసింది, కలర్స్ అంతా వాడే చేశాడనమాట. అవి నాకు వాడు ఇచ్చిన గిఫ్ట్ అంట, అందుకని బాగా గమ్ అది వేసి బాగా నీట్గా బయట స్టిక్ చేసాడనమాట. ఇంకా అదే చూస్తున్నాను, ఇంకా అదంతా కొద్దిగా చినిగిపోయినట్టు అలా ఉంటే చూస్తున్నాను అనమాట. ఇక్కడ మేము మధ్యాహ్నం కనుకంతా వచ్చేసాం బెంగళూరు నుంచి కుప్పంకి, ట్రైన్లో వచ్చేసామన్నమాట. ఈ లగేజ్ అంతా ఒకటి పెద్ద, ఇప్పుడు బ్లాక్ బ్యాగ్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం మా మేడ్కి ఇవ్వడానికి శారీసు, డ్రెస్సులు, తర్వాత ఈశాన్వి ధన్విత్వి కొన్ని చిన్న చిన్న డ్రెస్సులు ఉన్నాయండి. అవి వాళ్ళ మా మేడ్ వాళ్ళ పాప రీసెంట్గానే తను డెలివరీ అయింది, తనకి ఇంకేంటో పాత నైట్లు అవన్నీ కావాల్సంటే ఇంకెప్పటి నుంచో అడుగుతుందన్నమాట పాపము. ఇంకా సరేలే అనేసి తనది ఒక బ్యాగ్ తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉందో. నేను మామూలుగా ఎప్పుడన్నా ఎక్కడికైనా ఊరికి వెళ్తే ఇల్లు మొత్తం అద్దంలాగా పెట్టేసి వెళ్తాను. అంటే వచ్చిన తర్వాత మళ్ళీ చేసే పని ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి. నాకు ఊర్లో ఉన్నాను అనుకోండి అదే టెన్షన్ ఉంటుందన్నమాట, అయ్యో ఇంట్లో అంత పని ఉంది అంత పని ఉందని. 99% నేను ఇల్లు క్లీన్గా పెట్టేసి వెళ్తాను. ఇక్కడ ఉయ్యాలు చూడండి, ధన్విత్ కోసం వేసింది. ఏమైనా ఇంట్లో ఉయ్యాలుంటే భలే అందంగా ఉంటుంది కదా. నాకు ఏ ఇంట్లో అయినా, మా ఇంట్లోనే కదా, ఏ ఇంట్లో అయినా కూడా ఇలా ఉయ్యాలు చూశాను అనుకోండి, మామూలుగా అంటే ఏమంటారు, మామూలుగా మనం కొంటాం చూడండి అలాంటివి కాదు, ఇలా శారీతో వేస్తాం కదా, అది అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో ఎవరింట్లో ఉయ్యాలు చూస్తే మనసుకు ఏదో తెలియని ఆనందం అన్నమాట. first time ఇంట్లో ధన్విత్ కోసమే వేసాము మేము ఉయ్యాల. అంటే ఇప్పుడే కాదులేండి, వాడు 3 మంత్స్ ఉన్నప్పుడు వచ్చాడు కదా, అప్పటి నుంచి అంటే ఈ ఇంట్లో వేయడం ఫస్ట్ ధన్విత్ కోసమే అన్నమాట. వాడు ఉయ్యాల లేనిది పడుకోడు డే టైం మాత్రం. సో అందుకని అది అలానే ఉంది. ఇంక ఇల్లు మొత్తం చూపిస్తున్నాను. ఎప్పుడు క్లీన్గా చూపించేది ఇలా ఉంది మరోలా అనుకోకండి, మరి ఇంత మెస్సీగా పెట్టుకోవాలనేసి. అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ రోజు మేము ట్రైన్కి వెళ్ళింది కూడా బెంగళూరుకి 2:30కి ట్రైన్ అన్నమాట. ఇక్కడ లంచ్ అది చేసుకున్నాం. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. పిల్లలు ఉండే పని కదండి, అసలు మనం అనుకున్నట్లు అవ్వనే అవ్వదు. కొంచెం ఈశాను అల్లరోడు అన్నమాట. అది కాకుండా ధన్విత్ వాళ్ళంతా కొద్దిగా సిక్ అయి ఉన్నారు, ఫీవర్ అది వచ్చి. సో ఇంక వాళ్ళు కూడా అంత ఉండలేదన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేసరికి ఇంట్లోనే 2 అయిపోయింది. ఎగ్జాక్ట్గా 2:20కి ట్రైన్ అన్నమాట. 2కి ఇంకా మేము ఇంట్లోనే ఉన్నాము. నాకు అసలు ఏం అర్థం అవ్వలేదు. అది కాకుండా ఆ రోజు ఏదో కొద్దిగా బయటకు వెళ్ళాల్సిన పని ఉండింది నాకు. బయటకు వెళ్ళేసి వచ్చి ఇంకా ఎలాగుంటే అలాగే వెళ్ళిపోదాంలే, ఇంకా మా మేడ్ కనుక కీస్ ఇచ్చామనుకోండి తను తీసుకోదు, వద్దక్క మీరు వచ్చిన తర్వాతే చేస్తానంటుంది. మనం ఎవరైనా ఉన్నామనుకోండి మొత్తం అంతా సర్దేస్తుంది అన్నమాట తను. అది కాకుండా మా వారు మా బాబు కొంచెం డౌట్ ఉండింది, అంటే వాళ్ళు వస్తారా రారా అనేటట్లు. మళ్ళీ మార్నింగ్ ఒక 11కి అలా చెప్పారనమాట, మేము కూడా వస్తామనేసి. అంటే వాడికి ఎగ్జామ్ ఉండింది. మా బాబు రాకపోతే ఇంకా మా వారు కూడా నేను ఉండిపోతాను మీరు వెళ్ళండి, నేను మొత్తం క్లీన్ చేస్తానన్నారనమాట. లాస్ట్ మూమెంట్లో ఇంకా అది ఎగ్జామ్ ఏదో ఒక 2-3 డేస్కి పోస్ట్ పోన్ అయిందనేసి ఇంకా మా బాబు రావడంతో ఇంక మా వారు అందరం లాక్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. సో ఇన్ని రీజన్స్ వల్ల ఇల్లు అలా మెస్సీగా ఉందన్నమాట.
అందుకని వెళ్ళేటప్పుడు అలా వదిలేసి వెళ్ళిపోయాము. ఇది వచ్చిన రోజు అన్నమాట. ఇక్కడ మెయిన్ ఎందుకు నేను రైస్ చూపిస్తున్నంటే నేను most of the times కాదండి, ఎప్పుడు బెంగళూరు నుంచి వచ్చినా కూడా లంచ్ తీసుకొచ్చేస్తాను అనమాట. అంటే 2 పూటలకు అయ్యేటట్లు, మధ్యాహ్నానికి మళ్ళీ నైట్కి అయ్యేటట్లు తెచ్చేసుకుంటాను. ఆ రోజు బెంగళూరు నుంచి కుప్పంకి వచ్చేటప్పుడు అదే ఇప్పుడు లగేజ్ చూపించాను, కొంచెం ఎక్కువ ఉండింది. తర్వాత ఆ రైసు, రసము, పప్పు అవంతా ఒక బ్యాగ్లో పెట్టుకొని ఉన్నామన్నమాట. అంటే ఈశాన్ కూడా రైల్వే స్టేషన్కి రావాలని వాడు కొంచెం ఏడుస్తుంటే వాడిని అలా పట్టుకుని ఇంకా అమ్మ దగ్గర వదిలేసి, నా దగ్గర ఉండింది ఆ బ్యాగ్ వదిలేసి నేను ఆటో ఎక్కి వచ్చేసాను. మళ్ళీ ట్రైన్ ఎక్కిన తర్వాత వాటర్ తాగుదామనేసి మా వారు వాటర్ బాటిల్ ఇమ్మంటే చూస్తే వాటర్ బాటిల్స్ అన్నీ కూడా దాంట్లోనే ఉన్నాయి. అయ్యో బ్యాగ్ లేదు కదా అని ఆటోలో మర్చిపోయినామేమో అనుకున్నాం ఫస్ట్. మళ్ళీ మా వారు చెప్పారు, నువ్వు అసలు ఆటోలో పెట్టనే లేదు బ్యాగ్ అని. మళ్ళీ అమ్మకు ఫోన్ చేస్తే వెళ్తే ఎక్కడ మేము ఆటో ఎక్కామో అక్కడే ఉండిందనమాట. నాకు భలే బాధ అయిపోయింది. బ్యాగ్ మిస్ అయిందనే దానికంటే కూడా ఇంక మళ్ళా ఇంటికెళ్ళి వంట చేయాలి, అసలు ఇంత జర్నీ చేసి మళ్ళీ ఇంట్లో చూడండి ఎలా ఉందో, వంట చేయాలనేసి బ్యాగ్ మిస్ అయినందుకు నాకు బాధ కాదు కానీ మళ్ళా ఇంత వంట చేయాలన్నా వంట చేయాలా అనేసి భలే బాధ అనిపించింది. కొంచెం ఏమాత్రం ఆప్షన్ ఉంటే కూడా వెళ్ళి తీసుకొచ్చేసింటాం. బట్ ఇంకా ట్రైన్ మిస్ అయిపోతుంది మనం అన్నం కోసం కానీ వెళ్తేని. సో first time అన్నమాట మేము అలా బ్యాగ్ మిస్ చేసుకోవడం. అంటే దొరికిందిలేండి, మళ్ళీ అమ్మ వెళ్ళి తీసుకొచ్చేసింది. సో అదన్నమాట. ఇంక ఇక్కడ నేను అందుకే బియ్యం అది నానబెట్టేసి పెట్టాను. ఇంకా కారం పొడి, పెరుగు అవంతా, కారం పొడి ఇంట్లో ఉంటుంది కదా, ఆ తర్వాత ఊరగాయలు ఉంటాయి, పెరుగు ఉంది, ఏదో ఒకటి తినేస్తాంలే అనేసి రైస్ ఒక్కటి నానబెట్టాను. ఇంక ఇల్లు వచ్చేసి ఫస్ట్ క్లీన్ చేసేయాలండి. నాకు ఇల్లు కానీ ఇలా ఉంటే ఏం పని చేయాలనిపించదు, ఎంతసేపు పడుతుంది అసలు. మెయిన్ బట్టలు అన్నమాట. మేము వెళ్ళే ముందు కూడా కొంచెం వర్షాలు అవి పడుతూ ఉండడము, అదిను మా పాప కూడా భలే లాగేస్తుంది బట్టలు, ఒకటి కావాలంటే ఎన్నో లాగేస్తుంది అదన్నమాట. ఇంకా మొత్తం అన్ని బట్టలు ఎక్కడుండేటివి అక్కడ ఉండేటివి ఇక్కడ అన్నీ ఒక చోట హాల్లో వేసేసాను అనమాట. ఫస్ట్ 2 బెడ్రూమ్స్ హాల్ క్లీన్ చేసేసాను. తర్వాత కిచెన్ తీసుకున్నాను అనమాట. అంటే మా మేడ్ వచ్చేస్తుందిలేండి, నేను వచ్చిన తర్వాత మేము కొంచెం భోంచేసి కాల్ చేశాను తనకి. తను వచ్చిందంటే తను బాగా హెల్ప్ చేస్తుంది. ఇంక మొత్తం అన్నీ ఇవన్నీ తీసాక నేను ఇల్లు మొత్తం మాప్ పెట్టేస్తాను, తర్వాత ఇంక అవన్నీ సర్దుకుందు అనింది. ఇంక ఇక్కడంతా కొంచెం ఈ మధ్యలో అంతా పట్టించుకోలేదులేండి, అందుకని ఇంక మొత్తం అన్నీ తీసేసి హాల్లో పెట్టేసి తర్వాత మొత్తం అన్నీ సర్దుకుందాంలే అనేసి. అంటే మొత్తం ఇప్పుడు మనం అంటే వీక్లీ వన్స్ ఏమి మనం ఏం క్లీన్ చేయంలేండి, 2 వీక్స్కి అలా ఒకసారి క్లీన్ చేస్తామంతే. అందుకని మొత్తం అన్నీ తీసేసి బాగా నీట్గా తుడిచేసి లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, అది కానీ గీసి పెట్టేసామనుకోండి, ఒకవేళ ఒకటో రెండో కాక్రోచెస్ అవి ఉంటే కూడా రావన్నమాట. అందుకని ఇంత ఇంత అంటే కిచెన్ క్లీన్ చేసే లోపలే నేను హాలు, 2 బెడ్రూమ్స్ క్లీన్ చేశాను. బట్టలన్నీ ఎక్కడొక్కడ మడతలేసి పెట్టేశాను. ఇవే బట్టలు కాకుండా మళ్ళీ మిద్ది మీద రూమ్లో కూడా ఉండిన్నాయి. ఎందుకు అన్ని బట్టలు గుట్ట అయిపోయినాయి నాకు అర్థమే కాలేదు. ఇంకా అసలు మడతేస్తుంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అన్నీ మొత్తం అన్నీ ఎక్కడొక్కడ సర్దేసి చూడండి ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయింది. ఫస్ట్ మా మేడ్ ఇల్లంతా తోసేసి మాప్ పెట్టేసింది. తర్వాత ఇంక అన్ని రూమ్స్ అన్నీ క్లీన్ అయిన తర్వాత చాలాసేపు అయితే ఏం పట్టలేదులేండి, చూసానికంతా చాలా మెస్సీగా అనిపించింది. కానీ ఇంక మా మేడ్ వచ్చి హెల్ప్ చేసేసరికి నాకు త్వరగానే అయిపోయింది. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఇంకా నేను మళ్ళీ దేవుడి దగ్గర క్లీన్ చేశాను అనమాట. దేవుడి దగ్గర క్లీన్ అంటే ఈ పటాలంతా ఏం తుడిచేది లేదులేండి, జస్ట్ ఊరికే అది మనం దేవుడిని పెడతాం కదా, అది మాత్రం ఆ షెల్ఫ్ అంతా క్లీన్గా తుడిచేసి దేవుడి రూమ్ అంతా నీట్గా తుడిచేసి పూలు అవి ఉండినాయన్నమాట.
చెట్లు ఇంక అవన్నీ కోసేసి పెట్టేసి ఫస్ట్ అయితే మట్టి దీపం వెలిగించేసి పెట్టాను. మిగతావన్నీ నిదానంగా పెడదాంలే అనేసి ఇక్కడ చూడండి ఫస్ట్ మట్టి దీపం అయితే వెలిగించేసి పెట్టాను. ఎక్కడికన్నా ఊరికి వెళ్ళే ముందర మనం ఇల్లంతా క్లీన్‌గా పెట్టుకొని వెళ్ళామనుకోండి, అంటే దేవుడి గది మాత్రం మళ్ళీ వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. అంటే దీపాలు అవి కొంచెం జిడ్డు పట్టేసి ఉంటాయి కదా! ఇంకా అన్ని రూమ్స్ ఒకే రోజు క్లీన్ చేయాలంటే అవ్వదు. బట్ ఆ రోజు నాకెందుకో ఇల్లు కొంచెం మెస్సీగానే ఉండింది కానీ చూసేదానికి, బట్ త్వరగా అయిపోయింది. మా మేడ్ రావడం ఒకటి, తను బాగా హెల్ప్ చేస్తుందండి అసలు. నాకన్నా నీట్‌గా చేస్తుంది చెప్పాలంటే. అంటే కొంతమంది సరిగ్గా చేయకపోతే మనకు నచ్చదు కదా! అలా ఏమి ఉండదు. నాకన్నా బాగా నీట్‌గా చేస్తుంది తను. అందుకని ఇంక ఆ రోజు మొత్తం అన్ని రూమ్స్, లేదంటే ఎక్కువ పనుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ చేసుంటాను. పెద్ద పనేం అనిపించలేదు కాబట్టి ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా కడిగేసిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి స్నానం చేసేసి ఇలా దేవుని దగ్గర అంతా కూడా క్లీన్ చేశాను. ఇంకా నైట్ కదా అనేసి ఓన్లీ మట్టి దీపం పెట్టాను. ఇంకా నెక్స్ట్ డే కావాల్సంటే ఇవన్నీ పెట్టుకుందాం అనేసి కలిసి మధ్య పెడతాం కదండీ! ఇంక అవన్నీ కూడా తీయేసాను. నెక్స్ట్ డే ఫ్రైడే థర్స్‌డే అలా సారీ ఫ్రైడే అలా పెట్టుకుందాం అనేసి. అంటే మేము ఏ డే వచ్చామో గుర్తులేదు. ఇది జరిగి కూడా దాదాపు చాలా రోజులు అయిపోయింది. అంటే నేను ఎవ్రీ థర్స్‌డే కలశం తీయేసి ఫ్రైడే పెడతానన్నమాట. సో, ఇంక మొత్తం దేవుడి రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. అంటే ఎప్పుడు కూడా నేను దేవుడి గది లాస్ట్‌లో క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేసి ఎక్కడిదక్కడ పెట్టేసి, ఇల్లంతా మాప్ పెట్టేసి, బయటంతా కూడా కడిగేసి, మళ్ళీ దేవుడి దగ్గర క్లీన్ చేస్తే బాగుంటుంది కదా అనేసి. సో, వచ్చిన రోజు మొత్తం అదే సరిపోయిందన్నమాట. ఇంగిదొచ్చేసి ఆ నెక్స్ట్ డే అన్నమాట. అంటే మేము బెంగుళూరు నుంచి వచ్చిన ఆ నెక్స్ట్ డేనో, ఆ నెక్స్ట్ డేనో మా పాపకి ఫోనొకటి, కొత్త ఫోనొకటి తీసిస్తున్నామండి. ఇది 12 ఆర్ ఏదో నాకు 12 ఆరే అనుకుంటాను. అమెజాన్‌లో ఆర్డర్ పెట్టుకొనింది. ఇక్కడ లోకల్‌లో కూడా వెళ్ళి చూసింది. బట్ అమెజాన్‌లో కంటే కూడా ఒక 3000, 4000 ఎక్కువ ఉందన్నమాట. మామూలుగా మనం షాప్స్‌లో అడుగుతాం కదా! సేమ్ ఇదే కంపెనీది. అందుకని తన మొబైల్ పాడైపోయింది. ఎప్పుడు ఇంటర్‌లో ఉన్నప్పుడు తీసిన మొబైల్ అన్నమాట. అందుకని ఇంక ఇప్పుడు ఎటు వచ్చింది కదా తను, ఎగ్జామ్స్‌కి వాటికి వీటికి కొంచెం యూజ్ అవుతుంది కదండీ మొబైల్. అందుకని ఇక్కడ చూడండి ఎంత జాగ్రత్తగా తీస్తుందో. మామూలుగా అయితే పాత ఫోన్ అయితే ఎక్కడ పడితే అక్కడ అసలు ఎట్లా చూస్తుందంటే దాన్ని. మా పాప అయినా కాదు, చాలామందిని నేను అబ్జర్వ్ చేశాను. పాత ఫోన్ అనుకోండి అసలు ఎలా అంటే అలా పడేస్తాం. సోఫాల మీద, చైర్స్ మీద, బెడ్ మీద, మన పిల్లోస్ కింద అదే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. అదే కొత్త ఫోన్ అనుకోండి, అప్పుడే పుట్టిన బిడ్డని ఎంత కేరింగ్‌గా చూస్తాం అలా చూస్తాం. మా పాప చూడండి ఎంత జాగ్రత్తగా తీస్తుందో. నేను అదే వీడియో ఇక్కడ ఈ వీడియో నేనే తీస్తున్నాను. నేను అదే చెప్తా ఉన్నానన్నమాట. ఫస్ట్ డే కాదు, అదేమో చెప్తారు కదండీ, కొత్తక వింత పాతక రోత అన్నట్టు అలా ఉండకూడదు, ఎప్పుడు ఇలానే చూసుకోవాలని. మా పాప కాదు నేను కూడా అంతేనేమో. ఫస్ట్‌లో వచ్చినప్పుడు మొబైల్ ఒక 1 మంత్ వరకు ఎంత బాగా కేర్‌ఫుల్‌గా చూసుకుంటానో, ఎక్కడ పడిపోతుందో, ఎక్కడ స్క్రాచెస్ పడతాయన్నట్టు. 1 మంత్, 2 మంత్స్ అయిపోయిందనుకోండి, ఎక్కడ అంటే ఎక్కడ చూసినా మన ఫోన్సే అన్నమాట. దాని మీద సాంబార్ కావాలా, కాఫీ కావాలా, టిఫిన్స్ కావాలా, వాటర్ కావాలా, అన్నీ దాన్ని మనతో పాటు దానికి కూడా టేస్ట్ చేయిస్తామన్నమాట. ఇంకా సరే అనేసి మా పాప ఫోన్ చాలా బాగా నచ్చింది మా పాపకి.
ఇక్కడ చూడండి మా వాడు చూడండి. మా వాడిది కూడా పాపం పాత ఫోన్ అయిపోయింది వాడిది. ఇంకొకేసారి ఇద్దరికి అంటే అవ్వదు కదా! ఈ ఫోన్ కాస్ట్ వచ్చేసి 38,000 అనుకుంటాను. 38,000 అండి. ఇంక అందుకని మా వాడు చూడండి మా పాప ఎలా అన్బాక్సింగ్ చేసిందో, నాకు కూడా కొత్త ఫోన్ తీయిచ్చింది మా అమ్మ. మా అక్కతో బట్టి నాకు కూడా తీయిచ్చిందని సేమ్ మా పాప ఎలా చేసిందో అలానే చేస్తున్నాడు. అంటే అక్కకైనా కంగ్రాట్స్ నాకు చెప్పవని వాడు వాడు అడిగి మరీ కంగ్రాట్స్ చెప్పించుకుంటున్నాడనమాట. మా బాబు కొంచెం ఫన్నీగా ఉంటాడు మా పాపతో కంపేర్ చేస్తే. మా పాప అంత ఏమంటారు అంత జోవియల్‌గా ఉండదు. ఉంటుంది కానీ మా బాబు అంత కాదు. కానీ మా వాడు ప్రతి ఏమంటారు ప్రతి సిట్యుయేషన్‌ని ఫన్నీ ఫన్నీగా చేస్తుంటాడనమాట. ఇక్కడ చూడండి నా ఫోన్ ఎంత కొత్తగుంది, నీ ఫోన్ అస్సలు బాలేదని అలా ఫన్నీ చేస్తున్నాడనమాట. అంటే మేము బెంగుళూరు నుంచి వచ్చిన 2 డేస్‌కి అనుకుంటాను ఇది. ఇంగా ఈ ఒక 2 బిట్స్ ఉన్నాయండి. ఇది కొంచెం బాగుంటుందని ఇంక ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఇంక ఆ రోజు ఫోన్ తీసుకున్న రోజు మా పాప అందరం బయటెళ్ళి పానీపూరి పార్టీ ఇస్తాను నేను అనిందనమాట. అంటే నాకు మా వారికి పెద్దగా బయటకెళ్ళమండి. మేము బయట ఫుడ్ తినేదే చాలా తక్కువ. ఒకవేళ తినాలంటే కూడా ఇంటికి తెచ్చుకునేస్తామనమాట. బయటికెళ్ళి తినడం అసలు చాలా అంటే చాలా తక్కువ. ఇంక ఆ రోజు మా పాప, మా బాబు వదలనే లేదు. వెళ్దామంటే మా పాప నేను ఒక స్కూటీలో, మా వారు, మా బాబు ఒక స్కూటీలో. అంటే ఇక్కడ మా పాప డ్రైవ్ చేస్తుంటే వెనకాల నేను కూర్చున్నాను. ఇంకొక బైక్‌లో మా వాడు అదే మా బాబు డ్రైవ్ చేస్తుంటే మా వారు కూర్చున్నారనమాట. ఎందుకో నాకు భలే అనిపించింది ఆ ఇన్సిడెంటు. అంటే పెద్దోళ్ళని డ్రైవ్ చేస్తున్నారంటే పేరెంట్స్‌ని డ్రైవ్ చేస్తున్నారు పిల్లలు అన్నట్లు భలే ఒక హ్యాపీనో ఏం చెప్పాలి హ్యాపీగా అనిపించిందిలే నాకెందుకు ఆ రోజు. బయటికెళ్ళేసి ఇంకా పానీపూరి అంతా తినేసి ఇంక ఇంటికి కావాల్సిన కొన్ని థింగ్స్ అన్నీ తీసుకొని ఇంక ఇక్కడ ఇంటికొచ్చేసాము. ఎప్పుడైనా బయటికెళ్తే అంటే మా మెయిడ్ వాళ్ళిద్దరే ఉంటారండి. వాళ్ళ హస్బెండు, ఆమె ఉంటారు. ఆమె అసలు బయటెళ్ళదన్నమాట పాపం ఎక్కడ. ఏదైనా కావాలంటే నేనే చెప్పున్నాను. నీకేం కావాలన్నా నాకు అంటే డబ్బులు ఇచ్చేస్తుంది పాపము. ఏం కావాలన్నా నేను తెచ్చిస్తాను. అంటే సూపర్ మార్కెట్‌లో మనకి మామూలుగా జనరల్ షాప్స్‌లో కంపేర్ చేస్తే సూపర్ మార్కెట్‌లో కొంచెం తక్కువే ఉంటుంది. ఒక 5 రూపీస్, 3 రూపీస్, 10 రూపీస్, కొన్నింటికైతే 10 రూపీస్ కూడా తక్కువ ఉంటుంది. కొంచెం ఆఫర్స్ అవి బాగుంటాయి కదా! అందుకని తనకు అవన్నీ తెలియవన్నమాట. అందుకని బయటకెళ్తుంటే నాకు సర్ఫ్ ఒకటి, ఆయిలు ఏదో కొన్ని థింగ్స్ చెప్పింది. గిన్నెలు తోముతాం కదా! సోప్స్ అవంతా. సో, అవన్నీ తీసుకొచ్చాను. ఇంకా అలానే మా పిల్లలు ఏవో స్నాక్స్ తీసుకున్నారు. ఇంకా పానీపూరి తినేసి మేము కూడా వచ్చేసాం. ఇంకా మధ్యాహ్నానికి ఏదో పులిహోర చేసి రసం ఏదో చేసున్నాను. ఇంక అందుకని ఇప్పుడు కొంచెం పప్పు అది చేద్దామని సిరికూరాకు, తర్వాత పుదీనా ఆకుకూరలన్నీ కొంచెం ఫ్రెష్‌గా ఉంటే తీసుకొచ్చానన్నమాట. మార్నింగ్ సారీ ఈవినింగ్ ఒక 6కేమో వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికి 8 అలా అయిపోయింది. 2 అవర్స్ పైన అయిపోయింది. పానీపూరి తిని మళ్ళీ అది ఏమంటారు ఫ్రూట్ జ్యూసులు తాగి కొంచెం అటు ఇటు తిరుక్కొని ఇంక ఇవన్నీ కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది. ఏదన్నా ఉండింటే మధ్యాహ్నం కర్రీ ఉండింటే ఆరామ్సే రైసో చపాతో చేసుకొని తినేసి ఉండొచ్చు. బట్ ఇంకా కర్రీ చేయాలంటే నాకు నైట్ టైం వంట చేయాలంటే మహా చిరాకండి. అది బయటికి వెళ్ళొచ్చి చేయాలంటే నేను అదే చెప్పాను. నేను రానన్నాను కానీ మా పిల్లలు ఏం పర్లేదు వీలైతే బయట తినేద్దామన్నారు. కానీ ఆ పానీపూరి తిని ఇంక మళ్ళీ బయట తిన్నామనుకోండి అస్సలు అరగదన్నమాట. ఇంక అందుకని వద్దులే నేను కొద్దిగా పప్పు పెట్టేస్తాను.
మధ్యాహ్నంది రైస్ కొంచెం ఉంది, కొద్దిగా చపాతీ చేసుకుంటే సరిపోతుంది అనేసి ఇక్కడ కొద్దిగా ఆకుకూర విడిపించేసి ఇంకంతా వంటకు రెడీ చేస్తున్నాను అనమాట. సో మా పాప ఈసారి ఫెస్టివల్ కన్నా ముందరే వచ్చింది, దీపావళి కన్నా ముందరే వచ్చింది. ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. దాదాపు ఒక 1 మంత్ వరకు ఇక్కడే ఉందన్నమాట. సో ఇంకా ఆ టైంలోనే తను ఫోన్ అది బుక్ చేసుకునింది అనమాట. ఇక్కడ మొత్తం అంతా ఆ వంటకు అది రెడీ చేసుకుంటున్నాను. సో ఊరు నుంచి వచ్చిన తర్వాత ఆ రోజు మాత్రం కొంచెం మెస్సీ మెస్సీ కనిపించినా కూడా పాప మా అమ్మాయి చాలా హెల్ప్ చేయడం వల్ల త్వరగా అయిపోయింది అనమాట. నైట్కి అలా సిరికూరకు పప్పు చేసుకొని కొద్దిగా చపాతీ చేసుకొని మా డిన్నర్ అనేది కంప్లీట్ చేసామన్నమాట. సో అంతేనండి, బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత ఇలా గడిచిందన్నమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.